శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రెడ్డి రాజుల కాలం నాటిది. ఈ దేవాలయమును పాపన్నపేట సంస్థానం పెద్ద శంకర్పేట్ మహారాణి శంకరాంబ ఈ ఆలయం నిర్మించింది. రాణి శంకరాంబ 1774వ సంవత్సరంలో రాజపుండు అనే వ్యాధితో మరణించింది. ఇప్పటికీ మంజీరా తీరంలో రాణి శంకరాంబ సమాధి కలదు. రాజంపేటలో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయాన్ని శంకరాంబ నిర్మించడం వెనుక చిన్న కథ కలదు. రాణి శంకరాంబ ఒకమారు వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సందర్శించారు. అయితే ఆమెకు శ్రీ రాజరాజేశ్వరిని దర్శించుకునేందుకు ఆలయ పెద్దలు నిరాకరించారు. ఆ మేరకు కోపంతో ఆమె సంస్థానంలో రాజంపేటలో శ్రీ రాజరాజేశ్వరి ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవస్థానంలో శ్రీ వీరభద్రేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి, 12 అల్వార్ స్వాములు, శ్రీ ఆంజనేయ స్వామి, మత్స్యగండి మత్స్యవల్లభుడు, బ్రహ్మ కాలభైరవ స్వామి, దత్తాత్రేయ స్వామి ఆలయాలు కలవు. ఈ దేవాలయమునకు ఈశాన్య భాగంలో అమృతగుండం, రాణి శంకరాంబ గారిచే నిర్వహించబడ్డ రాజా సాహిబ్ అని దర్గా ఆలయ ప్రహారీ కూడా నాలుగు మూల భాగంలో బురుజులు కలవు. ఆలయ గజస్తంభం కింది భాగం నుండి వేములవాడ వరకు సొరంగ మార్గం కలదు. ఈ దేవాలయంకు రాణి శంకరమ్మ వందల ఎకరాల భూమిని దారాదత్తం చేసింది. వేములవాడ పోనివారు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. అది ఎక్కడో కాదుండోయ్, మన సంగారెడ్డిలోనే.
ఓ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అయితే ఈ దేవాలయం పేరు శ్రీ రాజరాజేశ్వర రి స్వామి దేవస్థానము రాజంపేట. అనగా అంటే ఏంటంటే రాజరాజేశ్వర స్వామి, తర్వాత రాజరాజేశ్వరి అనగా పార్వతీదేవి. ఈ దేవాలయాన్ని రాణి శంకరాంబ అంటే పాపన్నపేట సంస్థానం రెడ్డి రాజుల కాలం నాటిది. ఈ దేవాలయాన్ని రాణి శంకరాంబ నిర్మించింది. రాణి శంకరాంబ పాపన్నపేట సంస్థానంకు చెందినది. ఆమె గౌడిచెరువులో జన్మించింది. పాపన్నపేట సంస్థానంలో ఉన్నప్పుడు రాణి శంకరాంబ వేములవాడకు వెళ్ళినప్పుడు అక్కడ ఆలయ పెద్దలు రాణి శంకరాంబకు దేవాలయంలో దర్శనము నిరాకరించారు. ఆమె కోపంతో ఆమె సంస్థానం అంటే ఈ రాజంపేట అనేది రాణి శంకరాంబ సంస్థానం కిందికి వస్తుంది, పాపన్నపేట సంస్థానం. ఆమె స్థానంలో ఆమె ఆలయము ఇక్కడ రాణి శంకరాంబ రాజరాజేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసుకుంది. అంటే ఈ ఆలయం ఏ విధంగా ఉంటుందంటే వేములవాడ ఏ విధంగా ఉంటుందో ఈ ఆలయము, ఈ ఆలయం కూడా దాని రూపురేఖలు దాని మాదిరిని ఆలయం ఉంటుంది. రాణి శంకరాంబ ఈ టెంపుల్ పూర్తి కావకముందే ఆమె 1774 సంవత్సరంలో చనిపోయింది. ఇది ఇంతకే మాకు ఆధారం ఉంది, దీనికన్నా ఎక్కువ ఆధారం మాకు లేదు. ఈ ఆలయములో గజస్తంభం నుంచి వేములవాడ వరకు సొరంగ మార్గం ఉన్నది. దీన్ని చూసిన వాళ్ళు ఎవరు లేరు ప్రజాకాలంలో. ఈ ఆలయంలో వీరభద్రస్వామి, చెన్నకేశ్వర స్వామి, వరహస్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, గణపతి, దత్తాత్రేయ స్వామి, కాలభైరవ, బ్రహ్మ, మత్స్యగంధి, మత్స్యవల్లభ ఇన్ని ఆలయాలు ఈ ఆలయంలో కలదు. ఇది అతి పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయంను 1977 సంవత్సరము బ్రహ్మశ్రీ శ్రీ కేసర్నాథ్ జోషి గారు అంటే మా నాన్నగారు, మేము ఇప్పటి వరకు సేవ చేసుకుంటూ వస్తున్నాము. బయట పురోహితం చేసి ఈ ఆలయం నడపబడుతుంది. ఈ ఆలయంలో అన్ని పండుగలు, అన్ని వేదికలు, అన్ని కార్యక్రమాలు అన్ని విధాలా నడుస్తుంది, చేస్తాము. ఈ ఆలయము ఉదయం 3:30 తీసి 5:25 వరకు ఆరతి చేస్తాం. బ్రహ్మముహూర్తంలో ఈ టెంపుల్ ఓపెన్ ఉంటుంది. తిరిగి 11 గంటల వరకు ఓపెన్ ఉంటుంది టెంపుల్. ఈ ఆలయము శివరాత్రికి మహా ఉత్సవాలు జరుగుతుంది. ప్రతి ఒక్క పండుగ చేస్తాము. ఈ ఆలయము ఏ విధంగా ఉంటుంది అంటే చాలా పురాతనమైన ఆలయము, నియమనిష్టతో కలిగిన ఆలయము. భక్తుల కోరికలు నెరవేరుస్తూ అంగరంగ వైభవంగా ఈ విరాజిల్లుతుంది ఈ దేవాలయము. రాజాసాహెబ్ అనే దర్గా గలదు. వేములవాడలో దర్గా ఉంది కనుక ఇక్కడ కూడా దర్గా ఉంది. ఈ దర్గాను బసవ కళ్యాణ్ నుంచి ఒక ప్రతిబింబం తెచ్చారని వినికిడి. దీన్ని చూసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. సర్వే జన సుఖినో భవంతు.
రాజరాజేశ్వరి టెంపుల్కు ప్రతి సోమవారం వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. మాకు ప్రతి సోమవారం ఖచ్చితంగా రావాలనిపిస్తుంది. ఈ గుడికి ఉన్న పురాతన అనుభవాన్ని, అలాగే ఈ గుడి పురాతన చరిత్ర చాలా గొప్పగా చెప్పుకుంటారు. అదేవిధంగా మేము ప్రతిసారి వచ్చి ఇప్పుడు ప్రత్యేకంగా కాశీకి పోయి వచ్చిన నుండి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. ప్రతిసారి ప్రతి సోమవారం వచ్చి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని పోవడం జరుగుతుంది.
ఎన్ని రోజులు శ్రీదేవి, జాదవ్ శ్రీదేవి, ఇక్కడనే ఉంటాం. వస్తాం, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. బాగుంది, ఏది కోరుకుంటే అది అవుతుంది.
నేను చిన్నప్పటి నుంచి, నేను పుట్టక ముందు నుంచి ఉందంట. నాకైతే రీసెంట్గా తెలుసు.
రీసెంట్ ఎలా ఉంది?
రీసెంట్గా తెలుసు అంటే గుడి మంచిది, మహిమ గలదని చెప్పేసి మాకు చిన్నప్పుడైతే చూసాం, కానీ మాకు అంత ఎక్కువ తెలియదు. ఇక్కడ దర్గా ఉండడం ఇవన్నీ ఉండడం అయితే రీసెంట్గానే ఇదంతా తెలుసు. మహిమగల గుడి అని అదన్నీ కూడా తెలుసు. ఇక్కడ అది అయింది కదా గుండం వల్ల బాగా తెలిసిపోయింది బయట.
మాకు ఇక్కడ ఈ 3-4 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్, అంతకుముందు ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!